ఎవరు కూడా.
అది
అటువంటి డిక్లరేషన్ ఇచ్చి వెళ్ళే అన్ని మతస్థులు అలా అక్కడ ఉద్యోగం ఎలా చేస్తారు?
వెళ్ళడానికే పర్మిషన్ కావాలంటుంటే
అంటుంటే ఎట్లా కుదురుతుంది అది? సో అందుకని వాళ్ళు కొంతమంది అయితే సమయం దొరికినప్పుడు అంతా వాళ్ళ మతం గురించి ప్రచారం చేస్తారు.
ఎస్ ఎస్
ప్రతి భక్తుడు రూపాయి, రెండు రూపాయలు, పది రూపాయలు ఉండి లేస్తే ఆ డబ్బులు వాళ్ళకి జీతంగా ఇస్తే వాళ్ళు ఆ విధంగా చేస్తే ఎట్లా? ఇప్పుడు ఆ ధర్మం మీద, ఆ దేవుడి మీద వాళ్ళకి భక్తి ఉండాలి.
ఎస్, భక్తి ఉండాలి, అంకిత భావం ఉండాలి.
అంకిత భావం ఉండాలి, అప్పుడే అక్కడ పనిచేయాలి.
అవునండి.
ఇప్పుడు మా సంస్థలు ఉన్నాయి, అది అన్ని మతస్థులు అందరూ పనిచేస్తారు.
Of course.
మాకు అట్లాంటి ఫీలింగ్ ఏం లేదు, అన్ని మతాలు వేలేయాలి లేకపోతే వాళ్ళని దూరం పెట్టేయాలి అనేది లేదు.
అవునండి.
పర్టికులర్గా టీటీడీ విషయం వస్తే దాని యొక్క ఇది వేరండి,
తిరుమల పవిత్రత.
You cannot compare with
with anything in the world. With అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అన్న మాట కరెక్ట్, అది దాంట్లో మరి ఇంకా వేరే వర్డ్ లేదండి.
అంతే. ఆయన సొమ్ము తింటా ఆయన్ని వ్యతిరేకంగా చేస్తామంటే ఎట్లా టాలరేట్ చేస్తాం?
Correct sir, correct.
మరి
కానీ గతంలో నాకు ఎప్పుడు అంటే నా డౌటే మీ దగ్గర వ్యక్తం చేస్తున్నాను సార్, ప్రశ్న కాదు ఇది. టీటీడీ బోర్డులో పనిచేసిన, గతంలో లోగడ పనిచేసిన ఉద్యోగస్తులు, పై అధికారులు ఇంతమంది ఈ విషయాన్ని ఎందుకండి ప్రతిఘటించలేదు? ఈరోజు మీరు వచ్చి మాట్లాడే వరకు అది అసలు సర్ఫేస్కి రాలేదు. ఇన్నాళ్ళు ఎందుకు మాట్లాడలేదు సార్ వాళ్ళు?
మనిషికి ఈ పని చేయాలనేది సంకల్పం రావాలా, అప్పుడే వాళ్ళు చేయగలుగుతారు. వాళ్ళకి కొన్ని కొన్ని ఇంట్రెస్ట్లు ఉంటాయి. నేను కామెంట్ చేయదలుచుకోవాలి దానికి, వాళ్ళ ఎవరిష్టం వాళ్ళది.
ఎవరిష్టం వాళ్ళది ఎలా అవుతుంది సార్?
నా నేనేంటంటే నా నేను కొంచెం డిఫరెంట్. అవన్నీ దేవుడికి మంచి జరగాల, అన్నీ బాగా చేయాలా, అలా ఉండకూడదు అని నా ఆలోచన. నా ఆలోచనకి మా బోర్డులో పెట్టగానే అందరూ ఆమోదం చెప్పారు. అందుకని ఏం కావాలి
అంటే మీలాంటి వ్యక్తి కోసం అందరూ ఎదురు చూస్తున్నారు అక్కడ, ఎవరు గుండె ధైర్యంతో ఎవరు మాట్లాడతారు ఈ విషయాన్ని. అది మీరు మొట్టమొదటి వ్యక్తి అయ్యారు.
ఉన్న మనిషిలో ఉన్న చెప్పకుండా దాచుకొని ఎలా ఎలా అవుతుంది అది? చంపుకోవాలి మన ఆత్మని, అంతే.
అవునండి, ఆత్మసాక్షిని చంపుకుని
చంపుకొని బతకాల్సిన అవసరం
అవసరం ఏముంది? మీరు ఎప్పుడూ అలా బతకలేదు, మీకు నచ్చినట్టుగా బతికారు, మీకు నచ్చిన తోవలో ప్రయాణం చేశారు, నచ్చిన తర్వాత అది ఎంత భారమైనా మోసారు, ఏమండి, whether good or bad.
అంతే. అంతే. Whether it is good or bad,
ఆ విషయంలో నాయుడు గారికి తిరుగులేదండి, ఎదురు కూడా లేదు. ఎందుకంటే మీరు ఈ టీవీ ఫైవ్ అనేది స్థాపించిన తర్వాత మీ పేరు చాలా బయటికి బాగా వచ్చింది. తర్వాత మీరు ఎక్కడ కూడా గుండెకు ఎదురొడ్డి నిలబడ్డారు, ఎక్కడ ఎవరికి లొంగలేదు, వంగలేదు. ఒక నిఖార్సైన జర్నలిజానికి ఒక ఒత్తైన సంతకం, నిలువెత్తు నిదర్శనంగా నిలబడ్డారు మీరు. టాల్ కూడా పర్సన్ కాబట్టి నిలువెత్తు అనొచ్చు.
ఈ కా దీంట్లో మీరు ఇప్పుడు వచ్చి నిర్ణయం తీసుకున్నారు. గతంలో మీరు నందమూరి తారక రామారావు గారికి బాగా క్లోజు, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన మహాభక్తుడు తిరుమల శ్రీవారికి. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎక్కడ మీరు ఏ రోజున ఈ వాయిస్ మీరు వచ్చే వరకు మాట్లాడకూడదు అనుకున్నారా ఏంటి?
అట్లేం లేదు, నాకు అవకాశం రాలేదు ఇవన్నీ చెప్పటానికో చేయటానికో. ఎందుకంటే ఎన్టీ రామారావు కానీ చంద్రబాబు నాయుడు కానీ ఇచ్చిన పని చేయటం తప్ప ఇట్లా అట్లా అనేది ఉండదు నాకు. ఒక సైనికుడు అంతే.
అదే అంటే పరిధి దాటి ఇప్పుడు మీరు మాట్లాడలేదు మాట్లాడలేదు.
ఎప్పుడు ఎప్పుడు లే.
రామారావు గారితో అన్నాళ్ళు ప్రయాణం చేశారు కదా సార్, మీ అభిమాన కథానాయకుడు, మన అభిమాన కథానాయకుడు. నిన్నటికి డెబ్బై సంవత్సరాలు, పం పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై నాలుగో తారీఖున మన దేశం సినిమా రిలీజ్ అయింది నిన్నటికి. ఆయన మీద మీరు వ్యాఖ్యానించండి ఒక నటుడుగా. వ్యాఖ్యానించండి అంటే అదేదో ఇదని కాదు, ఇన్ జనరల్గా మీ మనసులో మాట, మీ మనసులో ఆలోచన చెప్పాలంటే ఏం చెప్తారు సార్ రామారావు గురించి?
ఏముంది, ఆ మహానుభావుడు, అలాంటి వ్యక్తి ఇంకా పుడతాడనే మేము అనుకోవట్లేదు. అది అంతే, రామారావు రామారావే. No comparison with anybody in the world.
అదే in the world in the world hundred percent దానిలో డౌటే లేదు సార్.
ఆయన డిసిప్లైన్ కానీ, ఆ విగ్రహం కానీ,
అందం, వాచ వాచ అసలు ఏ రకంగా చూసుకున్నా సరే any stretch of logic is a great man by all means, par excellence.
yes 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 అవును.
ఏమండి మీరు అభిమాన ఆయన అభిమాన సంఘాలు, నేను ఎందుకంటే తిరుపతి గురించి కన్నా అసలు మీ లైటర్ వెయిన్ తెలుసుకోవాలని నా స్నేహితులు చాలామంది అన్నారండి. సీరియస్గా చేసేస్తున్నారు తిరుపతి లడ్డు గురించి, ఇంకో దాని గురించి. అసలు మీరు ఇన్ జనరల్గా రామారావు సినిమాలు మీకు బాగా నచ్చిన సినిమాలు ఏంటి సార్?
అన్నీ నచ్చుతాయి మాకు. రామారావు సినిమా అంటే స్కూల్ ఎగ్గొట్టి పోయి కూర్చొని చూసేవాళ్ళం. అప్పుడు టికెట్ ముప్పై నాలుగు పైసలు.
ముప్పై
నే- నేల
నేల అంటే మీ టైంలో నేలని అనేవారు.
నేలనే స్కూల్ ఎగ్గొట్టి పోయి చూసేవాళ్ళం. అట్లా ఆయన ఆయనకి ఫ్యాన్ అంతే.
అదేలేండి. అంటే మా అసలు అన్ని సినిమాలు నచ్చినా ఆయన నచ్చినప్పటికీ కూడా కొన్ని సినిమాల మీద విపరీతమైన ఆపేక్ష మిగులుతుందండి మనసులో.
ఇది మాకు ఆ స్క్రీన్ మీద ఆయన కనపడితే చాలు అంతే.
అంతే.
సినిమా చూడటం ఆయన చూస్తాడు, స్టోరీ ఇది మ్యూజిక్ అవన్నీ ఏం తెలియదు మాకు.
అదేలేండి. బట్ రామారావు గారు సడన్గా అంటే ఆయన్ని ఊహించని అనూహ్యమైన రీతిలో కొన్ని అంటే లాస్ట్ డేస్లో ఆయన కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన రోజున మీరు ఆయన పక్కన ఉన్నారా సార్?
ఉన్నానండి, ఉన్నాను.
ఉన్నారా?
Not deserving, ఆయన డిజర్వ్ చేయని సిచ్యువేషన్స్ అన్నింటినీ ఆయన ఫేస్ చేశారు.
అది చరిత్ర, అది మనం చేయలేము. బ్యాడ్ లక్ అంతే, కొన్ని ఇన్సిడెంట్స్ బ్యాడ్ లక్.
నేను ఎప్పుడూ మీ తరం వాళ్ళని, రామారావుకి అత్యంత చేరువైన మనుషుల్ని నేను చాలామందిని అడిగానండి ఈ ప్రశ్న. నాకు విసుగు లేదు ఆ ప్రశ్న అడగడంలో, మిమ్మల్ని కూడా అడుగుతా. లక్ష్మీపార్వతి గారు అనే వ్యక్తి రామారావు క్యాంపులోకి ఎంటర్ అవుతున్న టైంలో మీరు ఎవరూ ఆ విషయాన్ని పసిగట్టలేదండి, రామారావుకి డ్యామేజ్ జరగబోయే దిశగా ఈ పరిణామాలు ముందుకు వెళ్తున్నాయి అని ఎవరూ గ్రహించలేదా సార్?
గ్రహించినా కానీ అక్కడ సిచ్యువేషన్ డిఫరెంట్, మనం చెప్పే పరిస్థితి లేదు ఎవరికి, వినే పరిస్థితి కూడా లేదు ఎవరాడు. అదంతే అక్కడ జరిగిపోయింది, జరగాల్సింది రాసి పెట్టింది జరిగిపోయింది, అదంతే. దాన్ని ఎవరేం చేయలేరు, మార్చలేరు,
మార్చలేకపోయారు. మీరంతా మీరంతా కలిసి మార్చలేకపోయారు.
ఆయన చూస్తేనే చాలు, మేము ఆయనతో మాట్లాడేది ఏముంటుంది అన్న, ఆ విగ్రహం చూస్తాం ఇవన్నీ మనం ఏమన్నా ఒకటి అన్నాం ఇట్లా చూస్తారు ఆయన, ఇక పారిపోతాం.
అంతే. మీరు ఎలక్షన్లో నిలబడడానికి కూడా ఎమ్మెల్యే టికెట్ అడిగారు కదా ఆయన్ని?
ఎప్పుడో ఎయిటీ త్రీలో.
అదేలేండి. మరి ఆ తర్వాత మళ్ళీ ఎప్పుడు మీరు ట్రై చేయలే?
లేదు.
మీ గురి
అప్పుడు కూడా నేను ట్రై చేయలే, పిలిచాడు నన్ను.
ఆయన పిలిచారా? ఓ,
రోజు ఉంటాం కదా ఆయన పడే, మనం సైనికుడు ఆయనకి.
అదేనండి.
ఏంటి ఎక్కడ పోటీ చేద్దాం అని అంటే నేను అన్న చిత్తూరు కదా మాది, చిత్తూరు నుంచి చేస్తాను అన్నా. అప్పుడు అన్నాడు నేను ఆడబిడ్డకి ఇచ్చేసాను ఆడ ఝాన్సీ లక్ష్మి అని, ఇంకా మార్చడానికి కుదరదు, నువ్వు పుత్తూరుకు పో అన్నాడు. లేదన్నా పుత్తూరు నాకు వద్దు, అది ఎక్కడుందో కూడా తెలియదు నాకు అంటే సరే అని అప్పుడు ముద్దుకృష్ణనాయుడు గారికి ఇచ్చారు.
అవును, పుత్తూరు ముద్దుకృష్ణనాయుడు గారికి ఇచ్చారు. సార్ ఇప్పుడు ఈ అంటే తిరుపతి లడ్డు అనే కంటెంట్.